बोलो भारत माता के जय। बोलो भारत माता। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
भारत माता के जय! भारत माता के जय! भारत माता के जय! भारत माता के जय!
మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం!
माता के जय! बोलो भारत माता के।
హలో.
భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. भारत माता की, भारत माता की, भारत माता की। ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, भारत माता की।
పాకిస్తాన్ ముర్దాబాద్.
అందరికీ జై హింద్. టీఎంసీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం. भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. భారత్ మాతా కీ.
भारत माता की भारत माता की भारत माता की भारत माता की भारत माता की
జై। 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 జై।
జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్.
Prime minister.
Bharat మాతా కీ
भारत माता की, भारत माता की। జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్. भारत माता की, भारत माता की, भारत माता की। ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, भारत మాతా కీ, భారత్ మాతా కీ। జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్, జై హో ఆపరేషన్ సింధూర్.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
भारत माता की, भारत माता की, भारत माता की। దేశ సత్తా ఏ దేశమైనా, పక్కన ఉన్న పనికిరాని పాకిస్తాన్ దేశమైనా అక్రమంగా మన దేశంలో ప్రవేశించి కాశ్మీరు లోయల్లో విహారయాత్రలకు వెళ్ళిన భారతదేశ పౌరుల్ని, కొత్తగా పెళ్ళయి హనీమూన్కి వెళ్ళిన జంటలకు కూడా వదలకుండా 28 మంది ప్రాణాలు తీసిన పాకిస్తాన్ దేశానికి సంబంధించిన ఉగ్రవాదులు, పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదులు, పాకిస్తాన్కి ఉగ్రవాదం అంటే వాళ్ళు నిరంతరం భోజనం లాగా, ఉగ్రవాదమే నీళ్లు, ఉగ్రవాదమే అన్నం, ఉగ్రవాదమే సిద్ధాంతం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తేనే పాకిస్తాన్ బతుకుతుందన్నట్టుగా బకాసురుడు వాళ్ళ నెత్తి మీద వాళ్ళే చేపెట్టుకుంటే బకాసురుడు ఏమైపోయాడు, అదే విధంగా ఉగ్రవాదాన్ని భస్మాసురుడు లాగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించి తన నెత్తి మీద తనే చేతులు పెట్టుకున్న పాకిస్తాన్ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు సారథ్యంలో ఇండియన్ ఆర్మీ, అలాగే ఇండియన్ నేవల్, అలాగే డిఫెన్స్ సంబంధించి ఎయిర్ ఫోర్స్, ఈ త్రివిధ దళాలు ఏం చేద్దాం, ఏం చేద్దాం అనుకునే లోపు మనం కళ్ళు తెరిచి 3 రోజుల్లోనే పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలన్నింటినీ ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇటువంటి దేశాన్ని మనందరం కూడా కలిసి కట్టుగా ఎదుర్కోవాలి అని అనుకుంటాం. కానీ మనందరం కలిసి కట్టుగా ఎదుర్కొంటే అసలు పాకిస్తాన్ పటంలోనే ఉండదు. మామూలుగా ఒక డిఫెన్స్ ఒక మూల పనిచేస్తేనే పాకిస్తాను. అటువంటి ఇండియన్స్ అందరూ కూడా గట్టిగా కళ్ళెర్ర చేస్తేనే పాకిస్తాన్ రగిలిపోతుంది. ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉన్న మన దేశం ఎక్కడా? అక్కడ ఏ ఏ స్థానం లేని, డెవలప్మెంటే లేని, మత ఉన్మాదంతో కొట్టుకునే ఉగ్రవాద దేశం పాకిస్తాన్ ఎక్కడ? పాకిస్తాన్లోనే అంతర్యుద్ధాలు, పాకిస్తానే బెలుస్తాన్ అనే ఒక రాష్ట్రం మేము మీతో కలిసి ఉండమని వాళ్ళలోనే వాళ్ళ ఒక వర్గం చీలి స్వతంత్రంగా ఒక రాష్ట్రాన్ని ప్రకటించుకునే పరిస్థితి ఈరోజు చూసాం. వాళ్ళ దేశంలో వాళ్ళ ఉన్న అంతర్యుద్ధాలే వాళ్ళు ఏడవలేరు, కానీ అమాయకులైన 28 మందిని చంపారు. మనం సుమారుగా లెక్కకి రాపోయినా కూడా 100 మంది పైగా ఉగ్రవాదుల్ని మట్టి పెట్టిన పరిస్థితి మనం ఈ రోజు చూసాం. కేవలం 3 రాత్రులు. మనం 3 రోజుల్లోనే ఇంత చేస్తే మనం ఏమి నష్టపోవాలా? బాగా అయితే కొంతమంది సైనికులు నష్టపోయాం. మన రాష్ట్రానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి హీరోయిజాన్ని ఇష్టపడి జన సైనికుడిగా ఆయన అడుగుజాడల్లో నడవాలని కలలుగని ఆర్మీ డ్రెస్ కోసం అహర్నిశలు కష్టపడి వెళ్ళిన మురళీ నాయక్ ఈరోజు మన మధ్య లేకపోయినా దేశం కోసం పోరాటంలో అసూలు వాసిన ఆయన ప్రాణ త్యాగంతో ఆ మురళీ నాయక్ ఈరోజు అందరి గుండెల్లో దేవుడైపోయాడు. మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన ప్రజల్ని గౌరవించే మనందరం కూడా మన దేశాన్ని కాపాడుకోవాలా, మన రాష్ట్రాలను కాపాడుకోవాలా. కులం, మతం, పార్టీలు, ఉద్యోగస్తులు, సర్వీసులో ఉన్నోళ్ళు అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా భరతమాత ముద్దు బిడ్డలుగా ఈరోజు మనం బాపట్లలో ఈ మువ్వన్నెల జెండాను కలిసికట్టుగా ఒక విజయోత్సవ ర్యాలీ లాగా మనం అందరం కలిసి ఉన్నాం. ఇండియన్స్ అందరం భారతదేశానికి యువతే ఎంతో ముఖ్యం. ఇండియన్ ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ మేము ఎప్పుడు తోడుంటాం. అవసరమైతే మీ వెనకాల మేము డ్రెస్ వేసుకొచ్చి ఏ యుద్ధానికైనా సిద్ధమని తయారైన ఇండియన్స్ చూస్తూ ఉంటే, అవసరమైతే మనం కూడా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే, ఆ పరిస్థితి మనకు రాదు, ఏర్పడితే యుద్ధంలో చావటానికి నేనున్నానంటూ ప్రతి వాళ్ళు మనోళ్ళు బయలుదేరటానికి ప్రతి రాష్ట్రంలోనూ మనకున్న భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలోనూ సముద్ర కెరటాల్లాగా ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. భారతదేశం తలుసుకుంటే పాకిస్తాను ప్రపంచ పటాల్లోనే మిగలకుండా పోయే పరిస్థితి. కానీ మనకి మన దేశం, మన దేశంలో ఉన్న ఆడబిడ్డల సౌభాగ్యం, అందరూ బాగుండాలి అని కోరుకునే శాంతి మంత్రం, మన పూర్వీకుల నుంచి మనకు నేర్పిన తంత్రం. శాంతిగా ఉండాలి, అందరూ బాగుండాలి అని మనం అనుకుంటా ఉంటే ఏదో ఒకటి గిల్లి గజ్జాలు పెడతాం, యుద్ధాలు తెచ్చుకోవటం, ప్రాణాలు పోగొట్టుకోవటం. వందల వందల మంది ప్రాణాలు ఇప్పటికీ 4 సార్లు యుద్ధం చేస్తే 4 సార్లు మనమే గెలిచాం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ మాకు కావాలి, మన మేఘాల్లో నుంచి మన భూమి మీద ఏదైతే వర్షపు బొట్టు పడిందో ఆ వర్షం బొట్టుతో ఉన్న ఏ వాటర్ అయినా మనమే వాడుకోవాలి. మన వర్షం మనదే, మన భూమి మందే, మన గాలి మందే, సింధు నది కూడా మందే అని వాళ్ళకి ఎప్పుడో 60 ఏళ్ల క్రితం ఒప్పందమైన సింధు నది ఒప్పందాన్ని కూడా మోడీ 28 మంది ప్రాణాలు పోతే నీళ్లే ఆపేసిన పరిస్థితి. ఇప్పుడు దేహి దేహి అంటూ ఆ పాకిస్తాను ముష్కరులు, పాకిస్తాను డిఫెన్స్, పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా అసలు ఉగ్రవాదం మేము దూరం అని కాళ్ళ వేళ పడి సింధు నది గురించి ఒక్కసారి ఆలోచించండి అని ఈరోజు బేరంటూ ఏడ్చే పరిస్థితి.
భారతదేశం దెబ్బ ఎలా ఉంటుంది, భారతదేశం సింహ గర్జన ఎలా ఉంటుంది, భారతదేశం పులి పంజా ఎలా ఉంటుందో ఒక్క 3 రోజుల్లో మన ఇండియా పాకిస్తాన్ మీద పడి మన ఇండియా ఆ గర్జన్ని, ఆ పులి గర్జన్ని మనం చూపించాం. ఒక పిరికి పంద చర్యలాగా ఈరోజు అన్ని దేశాల మీద పడి మమ్మల్ని రక్షించండి మహాప్రభు అంటూ పాకిస్తాను ఈరోజు ఏం చేసిందో మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితిలో మనందరం కలిసి ఉన్నాం అని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వటం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలోనూ ప్రతి ఊర్లోనూ ఈ తిరంగా ర్యాలీ పెట్టాలని భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు, అలాగే సర్వీసులో ఉన్న ఎంతో మంది ఉద్యోగస్తులు, ఎక్స్ ఆర్మీకి సంబంధించిన డిఫెన్స్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఎంప్లాయీస్ కూడా మనతో కలిసి భుజం భుజం కలిపి అడుగు అడుగు కలిపి ఈ తిరంగా యాత్రలో పాలు పంచుకున్నారు. ఇండియా సింహగర్జన పులి దెబ్బలు తిని తోక ముడిచి పారిపోయిన పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పామని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, ఇదే ఐకమత్యత, ఇదే ఆనందం, ఇదే పట్టుదల మనందరికీ ఉండాలని, దేశం మొత్తం కూడా ఈ మువ్వెన్నెల జెండాతో మనందరం కలిసి ఉండాలని నేను మనసారా ఆకాంక్షిస్తూ, అటువంటి మనోబలాన్ని ఆ భగవంతుడు మనందరికి ఇవ్వాలని, మన పట్టుదలే మనకి శ్రీరామ రక్షగా ఉంటుందని, అన్ని దేవుళ్ళు అటు అల్లా ఇటు ప్రభు అయిన యేసయ్య ఆగమంటే, అలాగే మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, అన్ని దేవుళ్ళు, అన్ని దైవాలు, ఎన్నో మతాలు, మరెన్నో కులాలు, భారతదేశం అంటేనే ఏకఖండం, ఎన్నో భిన్న స్వరాల్లో ఏకత్వంగా బతికే మనందరికీ జై ఇండియా, జై జై ఇండియా అంటూ మనం నినాదాలతో ఇలా ఉండిపోవాలని మనసారా ఆకాంక్షిస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అన్నగారు అన్ని చెప్పారు, మేము రెండే ముక్కలు చెప్తున్నాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు మతం ఆధారంగా ఏ మతం అని కాల్చి చంపితే
నా సోదరి, ముస్లిం మైనారిటీ సోదరి, నా సిక్కు సోదరి, ఇద్దరు సోదరీమణులు ఆకాశంలో ఎగిరితేనే 100 మంది ఉగ్రమూకలు చచ్చారంటే ఇంకా వాళ్ళకి అసలు మన భారతదేశంలో ఉన్న సైనికులు కూడా పనిలేదు. ఒక ఇద్దరు సోదరీమణులు రఫేల్ తీసుకొని ఆకాశంలోకి వెళ్ళి పాకిస్తాన్ గగనతలంలో వీర విహారం చేసి మరి 11 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి విజయదరహాసంతో తిరిగి వచ్చిన నా ముస్లిం సోదరిమణి, నా సిక్కు సోదరిమణి, ఇక్కడ మతం ఆధారంగా కాదు, ఇక్కడ మానవత్వం ఆధారంగా, దేశం ఆధారంగా భారతదేశంలో ఉన్న మనందరం అన్నదమ్ముళ్ళగా ఈ దేశానికి శత్రు దేశాలు ఎవరైనా హాని చేయతలపడితే ఎలా ఉంటుందో రుచి చూపించినటువంటి సత్తా కలిగిన భారతదేశంలో ఉన్న మనం అదే సంకల్పంతో, అదే స్ఫూర్తితో, ఒక్క పిలుపుతో బాపట్లలో అద్భుతమైన ఈ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ ఒక్కసారి గట్టిగా భారత్.